ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. అయితే మనం ఈరోజు చెప్పుకునేది అంశం ఏంటంటే, అన్ని రాశులకి ఇన్ జనరల్ రాశులకి అడుగుతారు. కాకపోతే రాశులు కాకుండా లగ్నాలకి మనం తీసుకున్నట్టయితే లగ్నాలకి ఏ ఏ లగ్నాల వాళ్ళకి వ్యాపారం వారికి ఎలా ఉంటుంది, ఏ స్థానాధిపతి ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉంటుందో అది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే వారికి ఖచ్చితంగా వారు ఏ వ్యాపార రంగం ఎంచుకుంటున్నారో అది ఖచ్చితంగా వారి అనుభవం పూర్వకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో మాకు ఇష్టపూర్వకంగా మేము ఈ వ్యాపారం చేస్తున్నాము అనే ధోరణి కాకుండా ఖచ్చితంగా వారికి ఆ రంగాల్లో వారికి ఖచ్చితమైన అనుభవం ఉంటేనే మటుకు వ్యాపారంలో దిగితే చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క లగ్నాల వాళ్ళకి మనం ఇన్ జనరల్ చాలామంది రాశులు కూడా చూసుకోవచ్చు కదా అని అంటారు. కాకపోతే రాశులకి లగ్నాలకి తేడా ఏంటంటే, రాశి మనం మనస్సు ద్వారా మనస్సును గ్రహించుతాం అంతేగాని లగ్నం అని అంటే మటుకు మొత్తం శరీరం మొత్తం ప్లస్ లగ్నం అని అంటే దాని నుంచి ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉంటుందో అనేది తెలిపేది కేవలం లగ్నం మాత్రమే. కాబట్టి మనం ఖచ్చితంగా లగ్నం నుంచి తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అయితే కొందరికి జన్మతిథి లేదా పుట్టిన రోజు, సమయం, ప్రదేశం ఏంటి ఇవన్నీ ఏం తెలియదు. సో తెలియని వారికి మనము వారి పేరు ద్వారా మనం ఆ పేరు ముందు అక్షరం ఏ రాశికి అనుకూలం అవుతుంది, ఏ రాశిలో పడుతుంది అని తీసుకొని వారి వారి రాశుల ప్రకారం మనము చెప్తామన్నమాట. సో ఈ రకంగా మనము ప్రతి లగ్నాల వారికి, రాశుల వారికి మనం వ్యాపారం ఏ ఏ వ్యాపార రంగం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చక్కగా చూసుకోవచ్చు. అయితే కొందరు ఏంటంటే పార్ట్నర్షిప్ కూడా చేసుకుంటారనమాట. పార్ట్నర్షిప్ అన్నా చేసుకుంటారు, లేకపోతే ఓన్లీ బిజినెస్ వీరు ఒక్కరే ఎంటర్ అయ్యి చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో పార్ట్నర్షిప్ అన్నప్పుడు చాలామంది చూసుకునేది ఏంటంటే వారి వారి నక్షత్రాలు లేదా వారి వారి లగ్నాలు లేదా రాశులు మ్యాచ్ అవుతే బాగుంటుంది కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోతుంది అనమాట, వారు లగ్నమైన రాశి అయినా నక్షత్రమైనా చూసుకున్నప్పుడు వారు అనుకూలంగా ఉన్నది లేదా ఒక్కటే మనకు తెలుస్తుంది. కాకపోతే మీ పార్ట్నర్ మీరు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్ట్నర్ యొక్క జాతకం మొత్తం తీసుకొని, అలాగే మీ జాతకం కూడా మొత్తం తీసుకొని, వారి ధనాధిపతి లాభాధిపతి ఇవన్నీ తీసుకొని మనం వ్యాపారం మొదలు పెడితే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా కేవలం నక్షత్రం లేదా నామ నక్షత్రం ప్రకారం తీసుకుంటాము, ఓన్లీ డేట్ ప్రకారం తీసుకుంటాము అన్నట్టయితే పప్పులో కాలేసినట్టే. వారి పార్ట్నర్షిప్ కూడా అంతగా బాగుండదు. వారి కలయిక బాగానే ఉంటుందేమో కానీ వారు అనుకూలంగా చేసుకున్నట్టు బాగానే ఉంటుంది. కానీ మనం వ్యాపారం చేసింది ఎందుకు? మనకు లాభాలు పొందడానికి మనం వ్యాపారం చేస్తాం కదా. సో దానికోసం మనం ఖచ్చితంగా ఎవరైనా పార్ట్నర్షిప్ తీసుకున్నప్పుడు వారి వారి జాతకం మొత్తం స్టడీ చేసుకొని వారికి అనుకూలమైన దశ అంతర్దశ వస్తున్నాయా లేదా. ఒక్కోసారి ఏమైపోతుంది అనమాట, మన దశ బాగానే ఉంటుంది, మన దశ అంతర్దశ బాగానే ఉంటుంది, మనం పార్ట్నర్గా వేరే భాగస్వామిని తీసుకుంటాం, వారి దశ అంతర్దశ సరిగ్గా ఉండదు, వారు కూడా పెట్టుబడి పెడతారు ఆ వ్యాపారంలో, వారు కూడా భాగస్వామ్యం తీసుకుంటారు. సో అలా ఉన్నప్పుడు వారికి అనుకూలంగా లేనప్పుడు వ్యాపారం కూడా దెబ్బతింటుంది కదా. సో ఇలా ప్రతి ఒక్కటి మనము తెలుసుకుని ముందర దిగితే, అంటే ఈ పార్ట్నర్షిప్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇది తెలుసుకుని ఖచ్చితంగా దిగాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ బిజినెస్ అన్నప్పుడు నేను చెప్పాను కదా, ఖచ్చితంగా వారి యొక్క అనుభవపూర్వకంగాను అలాగే వాళ్ళకి దశ అంతర్దశలు చక్కగా ఉన్నప్పుడు మటుకే వారు ఆయా వ్యాపార రంగంలో వెళ్తే చాలా సక్సెస్ఫుల్ అవుతే ఉంటారు. సో ఒక్కొక్క లగ్నాలు ఒక్కొక్క రాశులు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభలగ్నం వారికి ఏ ఏ వ్యాపార రంగంలో కనుక వీరికి అనుకూలంగా ఉంటుంది, అలాగే లాభాలు ఇస్తాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కుంభలగ్నాధిపతికి మనకు మకర లగ్నం, కుంభలగ్నం ఈ రెండు రాశులకి అధిపతి శనిశ్చరుడే. కాకపోతే మకరానికి కుంభానికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కుంభం ఏంటంటే రీసెర్చ్ ఫీల్డ్, వృశ్చికం అనుకున్నాం కదా, అలాగే కుంభం కూడా కాలపురుషాంగాల్లో 11వ రాశి అధిపతి అవుతాడు. అలాగే రీసెర్చ్ ఎలా ఉంటుందంటే కుండను పట్టుకుని ఉంటాడు. ఒక అమ్మాయి ఒక కుండను పట్టుకుని ఉంటుంది, ఆ కుండలో ఈ వాటర్ నీళ్ళు ఉన్నాయా లేదా, లేకపోతే సగమే ఉన్నాయా, ముందు మొత్తం ఫుల్ కుండలో ఉన్నాయా అనేది ఎవరికి తెలియదు అనమాట. సో ఆ రకంగా వీళ్ళది ఏంటంటే సీక్రెట్ మెయింటైన్ చేసే అన్ని రాశుల్లోనూ ఈ kumbha rasi వాళ్ళు అంటే సిద్ధహస్తులు. సో వీరికి ఏంటంటే వీరికి కూడా మనము వృశ్చిక రాశి వారికి చెప్పుకున్నట్టయితే డిటెక్టివ్ ఏజెన్సీస్ లేదా ఏదన్నా సర్వే కండక్షన్ చేయటంలో ఇలాంటి వాటిలో మటుకు, అలాగే రీసెర్చ్ ఫీల్డ్స్ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. వీరు కూడా ఏంటంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వీరికి బుధుడు చెప్పాను కదా, బుధుడు పంచమాధిపతి అవుతాడు, అలాగే అష్టమాధిపతిగా కూడా అవుతాడు. వీరికి కనుక బుధుడు తోడ్పాటు కనుక వీరికి లభించిందని అంటే మటుకు మంచి ఆర్కిటెక్ట్, మంచి డిజైనర్, మంచి ప్లాన్స్ ఇవ్వటము, అలాగే వీరు ఓన్లీ ఆర్కిటెక్ట్లోనే మంచి సంపాదన చేసుకోవడము, అలాగే వీరికి ద్వితీయ అధిపతి కూడా గురువే అవుతాడు, లాభాధిపతి కూడా గురువే అవుతాడు. కాబట్టి వీరికి ఏంటంటే గురువు కనుక అనుకూలంగా ఉన్నట్టయితే వీరు పట్టిందల్లా బంగారమే. వీరు కొన్ని ఉంటారు కదా పెద్ద ఆర్కిటెక్చరు లేదా పెద్ద పెయింటింగ్ కూడా చాలా చక్కగా ఇస్తారు. ఎందుకంటే శనీశ్వరుడు మనకి తృతీయ అధిపతి అయిన కుజుడు కూడా చాలా చక్కగా ఉన్నట్టయితే వీరికి పెయింటింగు, ఆర్ట్స్లో, ఆర్కిటెక్ట్స్లో అలాంటి నైపుణ్యం కూడా వీరికి చాలా చక్కగా ఉంటుంది. వీరు ఏంటంటే ఒక్క క్యాన్వాస్ పెయింటింగ్ చేస్తేనే కొన్ని లక్షలు పలుకుతాయి అన్నమాట వీళ్ళకి, ఒకవేళ గురువు కనుక మంచి పొజిషన్లో ఉన్నట్టయితే. సో అలాగా వీరు own creation, own employment creativity చేయటం, వీరి సర్వీసెస్, శనీశ్వరుడు ఎప్పుడైనా సర్వీస్కి కారకుడు కాబట్టి ఆ సర్వీసెస్లో వీళ్ళు చక్కటి సర్వీసెస్ ఇవ్వటం. బుధుడు కూడా చెప్పా కదా, బుధుడు కూడా ఉన్నట్టయితే సహకారం ఇచ్చినట్టయితే బుధుడు గురు వీరికి కేవలం బుధ గురు సహకారం కనుక లభించినట్టయితే అటు మంచి స్మార్ట్ వర్క్ ప్లస్ అలాగే లేటుగా ఇస్తారు. ఏ పనైనా కొద్దిగా లేటు చేస్తారు, డిలే చేస్తారు, పోస్ట్పోన్ చేస్తారు. కానీ అది ఆ లేట్ అయినా డీలే అయినా ఏదైనా వర్త్ ఉంటుంది మార్కెట్లో, మంచి వర్త్. వీరి కోసమే చాలామంది వెయిట్ చేసే అంత సామర్థ్యం, ఆ పాపులారిటీ, ఆ నేమ్ అయినా ఫేమ్ అయినా కూడా వీళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. సో అంతా ఓన్లీ కేవలం గురువు మనకి వాళ్ళకి బుధుడు చాలా చక్కగా ఉన్నట్టయితే ఈ కుంభలగ్నం వారికి ఏ రంగమైనా పట్టిందన్న, అటు ఆర్కిటెక్చర్లోనే తీసుకోండి. ఆర్కిటెక్చర్ వీరు ఒక్క ఆర్కిటెక్చర్ ఒక్క ప్లాన్ ఇస్తే కొన్ని లక్షలు పలుకుతాయి మార్కెట్లో. అలా వీరు ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ స్టార్ట్ చేశారు అని అంటే మటుకు దాంట్లో కూడా మంచి సిద్ధహస్తులు అవటం. ఇంకొకటి ఏంటంటే మనం తవ్వకాలు అని అనుకున్నాం కదా, ఈ రీసెర్చ్ అని అంటే కూడా, సో పెట్రోల్ దాంట్లో పెట్రోల్ బంకులు కూడా వీరు పెట్టుకున్నట్టయితే, ఎందుకంటే వీరికి శనిశ్వరుడు పెట్రోల్కి కూడా కారకుడు కాబట్టి పెట్రోలు, ఆయిల్, కెమికల్స్ లేదా ఏదైనా కెమికల్ ఫ్యాక్టరీ, కెమికల్ ఇండస్ట్రీస్ పెట్టుకుందాము, సోప్స్ పెట్టుకుందాము అని అనుకున్నట్టయితే కూడా డ్రగ్స్ వీరికి కనుక రాహు చక్కగా ఉన్నాడు, శని రాహు ఉన్నాడు, లేదా శుక్ర రాహు ఉన్నాడు, వీరికి శని బుధ గురు వీళ్ళన్నీ చాలా చక్కగా ఉన్నాయి అని అంటే వీరు డ్రగ్స్ అని అంటే డ్రగ్స్ అంటే డ్రగ్స్ కాదు, మందులు మామూలుగా చెప్పాలంటే, మామూలు భాషలో చెప్పాలంటే ఫార్మాస్యూటికల్స్ ఇండస్ట్రీగా పెట్టుకోవడం, లేదా చిన్నగా ఉంది వీరికి ఎక్కువ ధనం లేదు అని అంటే మంచి మెడికల్ షాప్ పెట్టేసుకోవడం, ఆ మెడికల్ షాప్లో కూడా చాలా చక్కటి లాభాలు, ధన ఆర్జన చేసుకోవడం, ఇలాంటివన్నీ ఈ కుంభలగ్నం వారికి ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉంటాయన్నమాట. ఒకవేళ వీరికి మనం చెప్పుకున్న గురువు బుధుడు ఇవన్నీ సరిగ్గా లేవు అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా గురువు వీరికి ధనకారకుడు కాబట్టి దత్తాత్రేయ ఆరాధన, మనకి ఇది ఏమంటారు మహారాష్ట్రలో దత్తక్షేత్రం గాన్గాపూర్ అని ఉంది. చక్కగా అది ప్రతి పౌర్ణమి రోజు విజిట్ చేసేసి అక్కడ దత్తాత్రేయ స్వామి ప్రసాదం మీ వ్యాపారంలో లేదా మీ రిలేటివ్స్లో మీ ఫ్రెండ్స్ వరకు ఎవరికైనా పంచి పెడితే కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే బుధుడు సరిగ్గా లేడు అని అనుకుంటే మాత్రం కాణిపాక దర్శనం, వినాయకుడి ఆరాధన, వినాయకుడికి ప్రతి బుధవారం గరికతో వినాయకుడు అష్టోత్తర నామాలు చదువుకుంటూ వీరు నామస్మరణ చేసినట్టయితే వీరు చేసుకున్న చిన్న వ్యాపారం అంటే మెడికల్ షాపు, ఏ బొగ్గు వ్యాపారము, ఏ పెట్రోల్ బంక్ పెద్దదే కానీ, సో అలా ఏంటన్నా చిన్న వ్యాపారం చేసినా కానీ వీరు చేసుకున్న పరిహారాలు బట్టి వీరి వ్యాపారం దినదినాభివృద్ధి అయితే ఖచ్చితంగా చెందుతుంది. సో ఇది కుంభలగ్నం వారికి వారు ఎంచుకునే వ్యాపారం, ఏ ఏ వ్యాపారాలు బాగుంటాయి అనేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం.